బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకు బీఆర్ఎస్ నేతలు హాస్టళ్ల సందర్శన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నేపథ్యంలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బీఆర్ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పడాల సతీష్ నేతృత్వంలో హాస్టళ్లను సందర్శించారు. ఈ కార్యక్రమంలో సదాశివపేట బీఆర్ఎస్ నేత శివరాజ్ పాటిల్, స్థానిక బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సదాశివపేటలోని ప్రభుత్వ హాస్టళ్లను పరిశీలించారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం, వసతి కల్పించాలని డిమాండ్ చేశారు.
ఎన్ని గంటలకు పెడతారు రోజు? పొద్దున్న సెవెన్, పొద్దున్న ఏ ఊరు మీది?
ఇది మరి
సంవత్సరానికి ఒకసారి అట్లా ఉన్నాయని చెప్పి ఇక మనం పాతగా తీసి పడేయలేము కదా.
ఇది బా- ఇది ఖరాబ్ అయినాయి కదా.
పదకొండు గంటలకు నేను మీకు అందరికి పంపిస్తాను, ఇంజనీర్ని పంపిస్తా. అట్లా పోకుండా దానికి ఏదైనా పరిష్కారం అనేది ఒకటి
దానికి ఒక స్ప్రే కావాలి. ఆల్రెడీ ట్యాప్స్ పెడుతున్నా, పిల్లలు
ఓకే. నేను
ట్యాప్ ఉన్నాయి కదా.
నాలుగు ట్యాప్లు పెడితే పోవు. ఆ ట్యాంక్ కట్టిన దానికి రేపు నల్లలైతే పెట్టించేద్దాము. నువ్వు రేపు వచ్చిన తర్వాత ఏం చేయాలంటే, ఇప్పుడు సండే, రేపు ఆ చెత్త ఒకటి, ఇదొకటి, ఇంకేదన్నా ఉంటే గిట్ట క్లీనింగ్కి చెప్తే, కావాలంటే నలుగురు మున్సిపాలిటీ పంపిస్తే క్లీన్ చేయించేటట్టు ఏం చేస్తాను మీకు ఇది ఒక్కటి నాకు తెలియదు కరెక్ట్. ఏమన్నా డోర్స్ పెట్టియగలుగుతున్నా మున్సిపాలిటీ పంపిస్తే డోర్స్.
గతంలో చాలా సార్లు మనకి ఇలా యాక్చువల్గా అది షెడ్లో దాని ముందర హాస్టల్ దాంట్లో దానికి కానీ ఏదైనా మెటీరియల్ వచ్చినప్పుడు తీసుకురావడం చాలా ఇబ్బంది.
ఓకే
చదువుకుంటే అరకప్పు కూడా
ఓకే రేపు నేను ఇంజనీర్ పంపిస్తాను. పదకొండు గంటలకు కాల్ చెయ్య, కాల్ చేస్తే నేను పంపిస్తాను.
కొద్దిగా డోర్స్ కూడా
ఓకే, డోర్స్ అది నేను తెలుసుకుంటా.
ట్యాప్స్ కాదు, ట్యాప్స్ ఎంత అవి ఉన్నాయా?
మున్సిపాలిటీ మనకు తెలియదు. ఈ గారు వచ్చినప్పుడు
ట్యాప్ అవతల
ట్యాప్స్ పెట్టించేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు Padala Satish, B R S V state vice president. ఈ గురుకుల బాటలో కార్యక్రమంగా సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జిగా రావడం జరిగింది. B R S party working president K T R గారి ఆదేశాల మేరకు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆదే ఆ- ఆ- ఆదేశానుసారం నేను సంగారెడ్డి జిల్లాకు రావడం జరిగింది. సం ఓకే ఆహా, డౌన్ అవుతుంది అన్న, మరి మీకు వస్తుంది. గతంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు అసలు అధ్వానంగా ఉన్న, అసలు పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి మదిలో నుండి వచ్చిన ఆలోచన కేజీ టు పీజీ ఉచిత విద్యలో భాగంగా గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయాలనే సందర్భంలో కేసీఆర్ గారు ప్రతి కే ప్రతి స్కూల్లో, ప్రతి మండలాల కేంద్రంలో కానీ జిల్లా కేంద్రంలో కానీ అక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో గతంలో రెండు వందల నలభై రెండు గురుకుల పాఠశాలలు ఉంటే కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పది సంవత్సరాల్లో వెయ్యి మూడు గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గురుకుల పాఠశాలల్లో మంచి నాణ్యత నాణ్యత కూడిన ఆహారము మటను, చికెను, గుడ్లు, పౌష్టికాహారం. గురుకులాల్లో చదువుకుంటారు పేద విద్యార్థులు చదువుకుంటారు కాబట్టి వీళ్ళు మంచి రేపు భవిష్యత్తుకు భావితరాలుగా పనిచేయాలంటే వీళ్ళందరూ కూడా మంచి పౌష్టికాహారంతో మంచిగా చదువుకొని కొద్ది మేధావులుగా కావాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు సన్న బియ్యంతో కేసీఆర్ గారు సన్న బియ్యంతో మంచి ఆహారము పెట్టాలనే ఉద్దేశంతో గురుకుల పాఠశాలను తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో ఏ పదకొండు నెలల కాలంలో నలభై తొమ్మిది మంది విద్యార్థులు చనిపోయారు. అసలు దీనికి కారణం ప్రభుత్వము, విద్యాశాఖ మంత్రి లేని దౌర్భాగ్యము. ఏదైనా సమస్యలు వస్తున్నాయి చెప్పుకుందాము అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతున్నప్పుడు హోమ్ మినిస్టర్ కూడా లేడు. అసలు మంత్రి హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి. మరి నలభై తొమ్మిది మంది చనిపోవడానికి కారణమైన రేవంత్ రెడ్డి ముందుగా మా విద్యార్థి పక్షాన డిమాండ్ చేస్తున్నాం, రాజీనామా చేయాలి. కానీ ఈరోజు మానసికంగా ఆవేదన చెందుతున్నటువంటి విద్యా వ్యవస్థను నాశనం చేయాలి, ఈ పేదలు చదువుకునే విద్యా వ్యవస్థను పటిష్టం కావద్దన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఈ గురుకులాలను, కేంద్రీయ విద్య గురుకులాలను, కేజీబీవీ స్కూళ్లను, ఎస్సీ హాస్టల్స్ను, వెల్ఫేర్ హాస్టళ్లను పట్టించుకుపోవడము ఎంత దౌర్భాగ్యం అంటే, ఇది తెలంగాణ యావత్ తెలంగాణ పది సంవత్సరాల్లో భారతదేశంలోనే నెంబర్ వన్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రము ఈరోజు పది సంవత్సరాలు వెనక్కి నెట్టే పరిస్థితి తెచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు చాలా దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయాలని బీఆర్ఎస్ వి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మాకు బీఆర్ఎస్వి తరఫున హాస్టల్లో సందర్శించి రేపు రాబోయే కాలం, రేపు వారం రోజుల్లో అసెంబ్లీ సమావేశాల్లో గురుకులాల పైన మా కేసీఆర్, మా ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడాలన్న సందర్భంలో గురుకులాలపైనే మెయిన్గా ఫోకస్ పెట్టాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఇక్కడ ఈ జిల్లాకు పంపించడం జరిగింది. ప్రతి గురుకులాల్లో తిరుగుకుంటూ వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, కాస్మెటిక్స్ వస్తున్నాయా, వింటర్ కాబట్టి వాళ్ళకు దుప్పట్లు మంచి ఇచ్చి ఇచ్చిర్రా లేదా అనే సందర్భాన్ని కూడా మేము అన్నీ తెలుసుకొని, వాళ్ళకు వాటర్ ప్రాబ్లము, డ్రైనేజ్, ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం చిన్నగా ఉన్నది, ఇలాంటి అన్నీ కూడా తెలుసుకొని కూడా మా రాష్ట్ర కమిటీకి నివేదిస్తాము. మేము ఇక్కడ ఉన్న లోకల్ నాయకత్వాన్ని కూడా కలుపుకొని పోయి పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఏమైతే సమస్యలు ఉన్నాయో ముఖ్యంగా వాటిపైనే మేము కాన్సన్ట్రేట్ చేసి ఆ నివేదికను మొత్తము రాష్ట్ర కమిటీకి ఇవ్వాలని విన్నవించుకుంటున్నాం.
విద్యార్థుల
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు గురుకులాలలో చనిపోయినటువంటి విద్యార్థులు ఎటువంటి సమస్య ఉంది, ఏం జరిగిందనేటటువంటి దానికోసం గౌరవ కేటీఆర్ గారి ఆదేశానుసారం ఈ రాష్ట్రంలో గురుకులాల బాట పట్టి సంక్షేమ హాస్టళ్ళలో కూడా ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయో తెలుసుకోండి, పిల్లల చావులు ఎందుకు ఈరోజు చావు కారణమవుతున్నారు అనేటటువంటి సమస్య కోసం బీఆర్ఎస్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశానుసారం తింపడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా మేము ఈరోజు సదాశివపేట పట్టణంలోని ఎస్సీ బాలుర హాస్టల్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే డ్రైనేజీ సమస్య ఒకటి, దాంతోపాటు ఇక్కడ బాత్రూంలకు డోర్లు లేకపోవడం అనేటటువంటిది, దాంతోపాటు ఈరోజు విద్యార్థులు పడుకున్నటువంటి గదులు ఏవైతే ఉన్నాయో గతంలో ఇచ్చినటువంటి బెడ్షీట్స్ చెడిపోయి ఈరోజు ఆ చెడిపోయినటువంటి బెడ్షీట్స్ కూడా విద్యార్థులు ఎక్కడైతే పడుకుంటున్నారో అక్కడే పెట్టడం జరిగింది. దానివలన దోమలు వచ్చేసి రోజు కుడతా ఉన్నాయన్న అని చెప్పేసి పిల్లలు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి గురుకులాలు లేనటువంటి పరిస్థితి నుంచి గురుకులాలు తీసుకొచ్చేసి ఈరోజు ఎవరెస్ట్ శిఖరాన్నంతా ఎక్కించినటువంటి గౌరవ కేసీఆర్ గారు ఈరోజు పదకొండు నెలల్లోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో నలభై తొమ్మిది మంది చావుకు కారణం అంటే అసలు నమ్మలేనటువంటి నిజం అనేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి విద్యాశాఖ మంత్రిని తక్షణమే నియమించేసి దీనికి కారకులైనటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఎక్కడ సౌ అసౌకర్యంగా అయితే ఉందో అక్కడ మేము ఇచ్చేటటువంటి నివేదికను మా రాష్ట్ర ప్రభుత్వానికి అంటే ఇక్కడ మా ప్రతిపక్ష నాయకుడికి అందజేస్తాం. కాబట్టి గౌరవ మా ఇన్ఛార్జ్ అయినటువంటి పడాల సతీష్ అన్న ఆధ్వర్యంలో ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గురుకులాస్ కావచ్చు, సంక్షేమ హాస్టళ్లను సందర్శిస్తాం. ఈరోజు ఈ హాస్టల్లో ఉన్నటువంటి సమస్యతో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ మేము మా ద్వారా అన్నకు చేరవేస్తాం. అన్న ద్వారా ప్రతిపక్ష నాయకులు చేరవేసిన తర్వాత రేపు జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా దీనిపైన చర్చ జరగాలంట అని చెప్పేసి కేటీఆర్ గారు అనుకుంటున్నారు. కాబట్టి ఈ సమస్యలన్నీ ప్రతి హాస్టల్, ప్రతి గురుకులాస్ నుంచి వాళ్ళ దృష్టికి చేరే రకంగా ఏ మూలన ఉన్నా ఆ సమస్య రేపు అసెంబ్లీలో లేవనెత్తే విధంగా వాళ్ళు తీసుకుంటున్నటువంటి చొరవకు కూడా మేము ప్రత్యేకంగా కేటీఆర్ గారికి అభినందిస్తూ మేము ఈరోజు ఈ చేసినటువంటి కార్యక్రమాన్ని సంపూర్ణంగా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ చైర్మన్ గారి ఆదేశానుసారం, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ రోజు ఈ హాస్టల్ల సంక్షేమం మీద ఏదైతే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉందో, మీరు పెట్టేటటువంటి ఫుడ్ కావచ్చు, ఇచ్చేటటువంటి సౌకర్యం కావచ్చు, ఎక్కడైతే విద్యార్థులకు అసౌకర్యంగా ఉందో దాన్ని తక్షణమే రిఫ్లెక్టేషన్ చేయాలంట అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ తక్షణమే హోంశాఖ మంత్రి కావచ్చు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, నువ్వు నియమించేసి నీ నియంత పాలనకు నువ్వే ఒక ఆన్సర్ కావాలంట అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కేటీఆర్ గారి ఆదేశాలతోని రాష్ట్ర ఉపాధ్యక్షులు సతీష్ గారు సదాశివపేట ఎస్సీ హాస్టల్కి రావడం, మరి రాజేందర్ నాయక్ గారు, హరి గారు, కౌన్సిలర్స్ అందరికీ ఇక్కడికి వచ్చి హాస్టల్ పరిశీలించడం జరిగింది. మరి ఇక్కడ చెత్త మొత్తం ఇక్కడ గ్రౌండ్ లోపలే ఇక్కడ వేయడం జరిగింది. వాటర్ ప్రాబ్లం గిట ఉన్నట్టు అనిపిస్తుంది. వాటర్ అంతా గిట మరి పైపులకి నల్లబెట్టకపోయినందుకు ఇక్కడ నీళ్ళు వచ్చేసి దోమలతోని విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు పడతారు. మరి లోపల చూసినట్టయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి హాస్టల్ వార్డెన్ గిట చెప్పడం జరిగింది. మరి తక్షణమే ఇక్కడ చేయ చేపించడానికి మున్సిపాలిటీ నుండి ఈ చెత్త.